అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Prajavali. ఈరోజు మనం ఈ వీడియోలో shanijayanthi రోజు శని పోవాలంటే ఏం చేయాలి, శనీశ్వరుడి అనుగ్రహం కోసం ఏం చేయాలి, పాటించవలసిన నియమాలేంటి అనే విషయాల గురించి తెలుసుకుందాం. shanijayanthi హిందూ మత విశ్వాసాల ప్రకారం శనీశ్వరుడికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. పురాణాల ప్రకారం సూర్యుడు ఛాయాదేవి కుమారుడే శనిదేవుడు. శనిదేవుడు పూర్తిగా నలుపు రంగులో ఉంటాడు. శనిదేవుడిని న్యాయదేవతగా, కర్మల ప్రదాతగా పరిగణిస్తారు. shanijayanthi వేళ శనీశ్వరుని పూజించడం వల్ల ఖచ్చితంగా శని దోషం నుంచి విముక్తి లభిస్తుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, శనిదేవుడికి ఇష్టమైన వస్తువులను సమర్పించటం వల్ల శనీశ్వరుడి అనుగ్రహం పొందవచ్చని పండితులు చెప్తున్నారు. అందుకే ఎవరి జాతకంలో అయితే శనిదేవుని స్థానం బలంగా ఉంటుందో వారికి శనీశ్వరుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. శనిదేవుని ఆశీస్సులను లభించిన వారికి రాజయోగం పడుతుంది. అయితే శనిదేవుని స్థానం బలహీనంగా ఉంటే మాత్రం రాజాల బతికిన వారు సైతం కష్టాలు అనుభవిస్తారు. వారి జీవితంలో నిత్యం ఏదో ఒక సమస్య, ఇబ్బంది పడుతూనే ఉంటుంది. ఈ సందర్భంగా shanijayanthi వేళ ఎలాంటి పూజలు చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరైతే తమ జాతకంలో శని దోషం ఉందని భావిస్తారో, తమకు ఎలనాటి శని పట్టిందని బాధపడుతుంటారో వారంతా శని దోషం నుంచి విముక్తి పొందటానికి shanijayanthi రోజున శనీశ్వరుడికి ప్రత్యేక పూజలు చేయాలి. shaniswarudu పుట్టినరోజు బ్రహ్మముహూర్తంలో ఉపవాసం పూజలు చేస్తామని ప్రతిజ్ఞ చేయాలి. నెయ్యి లేదా ఆవాలు నూనెతో దీపం వెలిగించి శనిదేవునికి పంచామృతంతో అభిషేకం చేయాలి. ఇలా చేయటం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తూ ఉంటాయి. shanijayanthi వేళ ఓం సం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని పఠించుకుంటూ ఉండాలి. అలాగే హిందూ మత విశ్వాసాల ప్రకారం shanijayanthi రోజున స్నానం చేసిన తర్వాత తడి బట్టలతో ఒక గిన్నెలో నూనె వేసుకుని ఆ నూనెలో ఈ ముఖాన్ని చూడాలి. ఆ తరువాత ఆ నూనెను ఎవరికైనా దానం చేయాలి. ఈ పరిహారం పాటించడం వల్ల శనిదేవుడు కలిగించే కష్టాల నుంచి త్వరగా విముక్తి పొందొచ్చని, శని భగవానుడి ఆశీస్సులు కూడా లభిస్తాయని నమ్ముతారు. ఈరోజు శని భగవంతుడిని పూజించడమే కాదు, మీకు సమీపంలోని శని దేవాలయాలకు వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. shanijayanthi రోజున శనిదేవుడికి కుంకుమక్షింతలు, పండ్లు, నీలిరంగు పువ్వులు, మిఠాయిలను నైవేద్యంగా సమర్పించాలి. shanijayanthi రోజున శని చాలీస, శనిదేవుని పురాణం పాటించాలి.
ఓం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని తప్పకుండా పఠించాలి. shanijayanthi పూజను ముగించే ముందు హారతిచ్చి మీ మనసులోని కోరికలను నివేదించాలి. ఎలి శని దోషం నుంచి విముక్తి కల్పించమని ప్రార్థించాలి. ఇలా చేయటం వల్ల మీకు శనిదేవుని అనుగ్రహం లభించి శని దోషం ప్రభావం తగ్గుతుంది. జాతకంలోని శని దోషం తొలగించేందుకు జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని పరిహారాలు పాటించాలి. శని దోషం బాధపడేవారు శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లో నల్లని రంగులు ఉండే బట్టలను కొనకూడదని శాస్త్రాల్లో పేర్కొనబడింది. అదేవిధంగా ఎవరి నుంచి పాదరక్షకాలు బహుమతిగా తీసుకోకూడదని, shanijayanthi రోజున ఎవరిపైన కోపం ప్రదర్శించరాదు, బలహీనులను వికలాంగులను ఇబ్బంది పెట్టకూడదు. మన దేశంలో కొన్ని శనీశ్వరుని దేవాలయాలు ప్రసిద్ధిగాంచాయి. అందులో తెలుగు రాష్ట్రంలోని మందపల్లి శనీశ్వరుని ఆలయం, తమిళనాడులోని తిరునల్లు దేవాలయం, మహారాష్ట్రలోని సింగపూర్ ఆలయం, ఉత్తరప్రదేశ్లో మధురలో ఉన్న కోకిలవన్ దమన్ shanijayanthi రోజున దర్శించుకోవడానికి చాలా పవిత్రమైన సమయంగా పరిగణిస్తారు.